అవును, నీవు ఏమి కోరితివో అదే నేనిచ్చితిని.
అటులైన అట్టి నా ప్రయత్నమున నాకడ్డు వచ్చిన ఆ మల్లిని ధర్మ విరుద్ధముగా ఎందులకు కాపాడితివి?
<laughs> భక్తుని కాపాడుకొనుట భగవంతుని ధర్మము.
హ! శిరమునే ఖండించి నైవేద్యముగా అర్పించిన ఈ అంధకుని కన్నా భక్తుడా వాడు?
నీ భక్తి స్వార్థజనితం, అది లోక వినాశక హేతువు. అతనిది నిస్వార్థ భక్తి, లోక కళ్యాణకారకం.
అటులైన నాకిచ్చిన వరమునకు అర్థమేమి? అది వ్యర్థము.
నీకు అడ్డురానని వరమిచితిని గాని అతనికి సాయము చేయనని అనలేదు, అటుల నీవు కోరనూ లేదు.
అహో, ఏమి ఈ మాటల గారడి? ఆ ఆ మాయావి విష్ణువు వలె నీవును వాక్చతురత చూపి ఈ అంధకాసురుని మోసగించ ప్రయత్నించకు. నీ ఆటలు నా దగ్గర సాగవు. శివా, మరల చెప్పుచుంటిని, నీవిచ్చిన వరము ప్రకారము నా పరిణయ యత్నము నిర్విఘ్నముగా జరుగవలెనన్న.